ఆలు కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి చపాతీలోకి. మరి చపాతీలు చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, దూదిలాగా వచ్చాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే మాత్రం చపాతీలు బాగా వస్తాయి, పొరలుగా వస్తుంది చూడండి. మరి తయారీ విధానం చూద్దాము. హాయ్ అండి, ఈరోజు చపాతీ మరియు ఆలు కర్రీ చేస్తున్నానండి. అందుకోసం ఒక గిన్నెను తీసుకొని అందులో వాటర్, బంగాళదుంప ముక్కలు, ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. ఈ బంగాళదుంప ఉడికేలోపు చపాతీకి పిండిని కలిపి పెట్టుకుందామండి. ఒక గిన్నె తీసుకొని అందులో కప్పున్నర పిండి, కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత హాఫ్ గ్లాస్ పాలు పోసి కలుపుకోవాలి. పాలు పోయడం వలన చపాతీ మెత్తగా మంచిగా పొంగుతాయి కాబట్టి పాలు పోసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలండి. మెత్తగా కలపాలి. మనం పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి చపాతీ కూడా రావడము. ఇలా కలిపిన తర్వాత ఈ పిండి మీద ఒక గిన్నెని పెట్టి మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలండి. ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాలు పిండి బాగా నానుతుంది కాబట్టి ఎంత నానితే అంత మంచిగా చపాతీలు వస్తాయండి. బంగాళదుంపను ఉడికించుకున్నాక తోలు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. వాటితో పాటు టమాటా, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టుకుందాము. ఇందులో ఒక గంట వరకు నూనెను పోయాలి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఒకసారి కలిపి ఆ తర్వాత జీలకర్ర కూడా వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న సమయంలోనే పుదీనా కూడా వేసి పుదీనా కూడా ఫ్రై కావాలండి. ఈ తాలింపులని చాలా బాగుంటుంది. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసి ఇందులో నాలుగు వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు వేసి మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు మొత్తం మెత్తబడాలి.
టమాటా ముక్కలు మెత్తబడిన తర్వాత ఇందులో మనం ఎంత కారం తినగలుగుతామో అంత వేయాలండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు వేయాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఎటువంటి మసాలాలు వేయలేదు. వేయకుండానే ఓన్లీ ఉప్పు, కారం, అల్లం, పసుపుతోనే ఆలు కర్రీని చేస్తున్నానండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. మీలో ఎంతమందికి చపాతీ కాంబినేషన్గా ఆలుని తింటారో కామెంట్ పెట్టండి. ఇలా మగ్గించుకున్నాక హాఫ్ గ్లాసు వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు, రెండు నుంచి నాలుగు నిమిషాలేనండి. ఎందుకంటే బంగాళదుంప ముక్కలు ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి పుదీనా కొత్తిమీర వేసి స్టవ్ బంద్ చేసుకోవడమే. చపాతీ పిండి అంతా నానిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసి రౌండ్గా చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి అప్లై చేయాలండి. అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయటాన మనకి చపాతీ పొరలు పొరలుగా వస్తుంది. చపాతీ ఇలా చేసిన తర్వాత పెంక మీద వేసి రెండు వైపులా కాల్చుకోవాలంటే లైట్గా నూనె వేసి ఈ విధంగానే మిగిలిన చపాతీలు కూడా కాల్చుకోవాలి. ఇలా కాలిన చపాతీలను హాట్ ప్యాక్లో వేస్తే మనం తినేలోపు వేడిగానే ఉంటుందండి. Okay, thank you.